Hello, welcome to my channel. This is Vennala Dheeraj. నేను చెప్పాను కదా ఆ రోజు మా వారు చికెన్ ఫ్రై కర్రీ చేశాడు అని. ఆ వీడియో ఈ రోజు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది. ఎందుకు అని అంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, అస్సలు టైం లేదండి. ముందుగా మా వారు చికెన్ని టూ టైమ్స్ అయితే కడుగుతాడు. కడిగి నా లెక్కనైతే ఉప్పు నీటిలో అయితే నానబెట్టాడు. కొంచెం పసుపు వేసి నానబెడతాడు. నానబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని టూ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్, మిరపకాయలు వేసి అవి బ్రౌన్ కలర్ రావాలంట ఇక్కడ చెప్తున్నాడు. కానీ ఆయన వాయిస్ ఇయ్యకు అని చెప్పిండు, అందుకే నేనైతే ఆయన వాయిస్ అయితే పెట్టలేదు, నేనే మాట్లాడుతున్నాను. బ్రౌన్ కలర్ వస్తేనే అది టేస్ట్ ఉంటాయి అని చెప్తున్నాడు. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో పసుపు వేస్తున్నాడు. మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకుంటాము. అది కూడా చికెన్ వేసిన తర్వాతనే పసుపు వేసుకుంటాము. కాదు, ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్లో పసుపు వేస్తున్నాడు. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నాడు. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత అది మంచిగా కలుపుకోవాలంట. ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది మంచిగా నూనెలో వేగాలనంట. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, ఎల్లో ఎల్లో. తర్వాత ఇప్పుడు చికెన్ వేసిండు. చికెన్ వేసి మొత్తం మంచిగా కలుపుకుంటున్నాడు. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఉడకనిస్తాడు. వాళ్ళు బ్యాచిలర్గా ఉన్నప్పుడు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకునే వాళ్ళంట చికెను. ఇంకొకటి ఆలుగడ్డ ఫ్రై కూడా చేస్తాడు, అది కూడా నేను చూపిస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో కారం పొడి, కొంచెం సాల్ట్ వేస్తున్నాడు. మనము సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ వస్తాయి కదా, ఇందులో వాటర్ అయితే పొయ్యలేదు. ఆ సాల్ట్ ఆ చికెన్లో ఉన్న వాటరే. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి, మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో జీరా పౌడర్, ధనియా పౌడర్, మసాలా వేసి మంచిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనకు చికెన్ ఫ్రై అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. నిజం చెప్పాలంటే చికెన్ అయితే సూపర్గా ఉందండి. బ్యాచిలర్స్ అయినా మంచిగానే వండుకున్నారు. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe my YouTube channel. Thank you.